హాయ్ అండి, welcome to P S R collections. అందరికీ కూడా ముందుగా హ్యాపీ ఉమెన్స్ డే అండి. So women's day special sarees అనమాట. సో ఈరోజు ఈ వీడియోలో చూపించే శారీస్ మష్రూమ్ డోలా సిల్క్ శారీస్ అనమాట. మష్రూమ్ శారీస్ అనమాట. సో సింగిల్ కలర్ కాంబినేషన్తో శారీ అంతా కూడా చాలా డిజైనర్ పీసెస్ అండి, ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్ అనమాట. సో నా ఛానల్ ఇంకా ఫస్ట్ టైం చూసేవారు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న ప్రాసెసింగ్ కూడా ఒకసారి మాట్లాడుకుందాం. సో మీకు శారీ నచ్చినట్లయితే తెలుసు కదండి, వెంటనే స్క్రీన్ షాట్ తీసి కింద వాట్సాప్ నెంబర్ ఉంటే దానికి సెండ్ చేయండి శారీ పిక్ అనేది. సో అవైలబిలిటీ ఉందంటే మనకి వెంటనే పేమెంట్ చేసి మీ ఆర్డర్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. సో మీ ఆర్డర్ కన్ఫర్మ్ అయిన వెంటనే డిటీసీ కొరియర్ పార్సిల్ వేస్తే మన ట్రాకింగ్ నెంబర్ కూడా ఇస్తాం. సో శారీ మీ దగ్గరికి వచ్చిన తర్వాత ఓపెనింగ్ వీడియో అనేది తీసుకోవాలండి. సో ఎందుకంటే శారీ ఏదైనా డ్యామేజ్ కానీ ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్లయితే సో మీకు హెల్ప్ఫుల్ అవుతుంది, ఎక్స్చేంజ్ శారీకి ఆ వీడియో అనేది హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. సో ఇదండి మన ప్రాసెసింగ్ అంటే ఎలా ఉంటుంది, వీడియోలోకి వెళ్ళిపోయి సో శారీ చూసేద్దాం. సో శారీ వచ్చేసి మనకి సింగిల్ కలర్ అండి. సో డిజైన్ కూడా సింగిల్ అనమాట. సో మనకు వచ్చేసి ఇది వచ్చేసి మనకి మష్రూమ్ సిల్క్ శారీ అనమాట. సో మష్రూమ్ సిల్క్లో మనకి సో శారీ అంతా చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. సో మనకు వచ్చేసి బోర్డర్ అనేది ఇలా ఉంటుంది. శారీ డిజైన్ అంతా కూడా మనకి బాక్సెస్ బాక్సెస్గా చాలా బాగుందన్నమాట. సో బాక్సెస్లో మనకి పీకాక్స్ అలా డిజైన్ వచ్చేసింది. సో ఈ శారీ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. సో డిజైన్ అంతా కూడా చూడండి, మనకి శారీలో వచ్చేసి డిజైన్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట మనకంతా కూడాను. సో చాలా చాలా బ్యూటిఫుల్ హెవీ లుకింగ్తో ఉందండి మనకి శారీ అంతా కూడా చాలా హెవీ లుక్తో ఉంది. సో మష్రూమ్ సిల్క్లో మనకి చాలా చాలా సాఫ్ట్గా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది శారీ అంతా కూడాను, చాలా బాగుందన్నమాట. సో సింగిల్ కలర్ అండి. సో డిజైన్ కూడా సేమ్ ఉంటుంది, కలర్ కాంబినేషన్ కూడా సేమ్ అనమాట. ఓన్లీ సింగిల్ కలర్ కాంబినేషన్స్ అనమాట శారీస్ వచ్చేసేసి. సో దీనికి వచ్చేసి మనకి పళ్ళు పాటు చూద్దాం. సో మంచిగా రిచ్ పళ్ళు పాటు వచ్చేసింది, చాలా చాలా బాగుంది పళ్ళు పాటు కూడా. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అనమాట. సో బ్లౌజ్ కూడా చూడండి చాలా మంచిగా బుట్టీస్తో మనకి చిన్న చిన్న డిజైన్తో మనకి బ్లౌజ్ కూడా వచ్చేసింది, చాలా బాగుంది. సో కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా ఎక్సలెంట్ ఉందండి. సో శారీ అయితే సూపర్ ఉందన్నమాట. సో చాలా చాలా ఎక్సలెంట్ ఉంది. సో దీని ప్రైజింగ్ వచ్చేసేసి ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్తో ఉంది. సో ఉమెన్స్ డే స్పెషల్ అండి. సో ఉమెన్స్ డే స్పెషల్గా వచ్చేసేసి మనం ఈ శారీస్ అనేది మీకు డిస్కౌంట్ సేల్లో ఇచ్చేస్తున్నాం అనమాట. డిస్కౌంట్ సేల్ అనేది so only five fifty free షిప్పింగ్తో ఉంది. సో నచ్చిన వాళ్ళు కూడా వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. సో ఇంకొక శారీ ఉంది మష్రూమ్లో, సో ఆ డిజైన్ కూడా చూసేద్దాం. సో సెకండ్ డిజైన్ వచ్చేసి మనకి సో గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్తో ఉందండి మనకి శారీ వచ్చేసి. సో శారీ అంతా కూడా మనకి గోల్డ్తో వచ్చేసి మనకి లైన్స్తో ఉంటుంది శారీ అంతా కూడా హెవీగా. సో చాలా చాలా బాగుందండి. సో ఈ శారీ కూడా చూసేద్దాం.
సో శారీ అంతా కూడా చూసారు కదా మనకి. సో శారీ అంతా కూడా చాలా చాలా బాగుంది. సో కలర్ కాంబినేషన్ కూడా గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్తో ఉంది. సో చాలా చాలా ఎక్సలెంట్ ఉందండి మనకి శారీ డిజైన్ అంతా కూడా చూసారు కదా, మనకి లైట్ జెరీ లైన్స్తో ఉంటుంది శారీ అంతా కూడా. డిజైన్ అంతా కూడా లైట్ జెరీ లైన్స్తో ఉంటుంది, బట్ కానీ సాఫ్ట్గా ఉంటుంది, గుచ్చుకోవడం అనేది ఏమీ ఉండదు. సో చాలా చాలా సాఫ్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది, ఇబ్బంది అయితే ఏమీ ఉండట్లేదు. సో ఓకే అండి, శారీ అంతా కూడా చాలా చాలా బాగుంది. సో ఈ ప్రైజెస్ అన్నీ కూడా మనకి సో డిస్కౌంట్ ప్రైస్ అంటే ఓన్లీ ఉమెన్స్ డే సందర్భంగా ఈ ప్రైస్ ఉంటుంది. సో తర్వాత అయితే ఈ ప్రైస్కి అయితే రావు. సో ఆఫర్ ప్రైస్ అనమాట. హెవీ డిజైన్తో ఉన్నవన్నమాట మష్రూమ్ సిల్క్ శారీస్. సో చాలా చాలా డిఫరెంట్గా ఉన్న శారీస్, డిజైన్ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా ఉంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో ఉమెన్స్ డే స్పెషల్ కదా, సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో ఇది వచ్చేసి ఈ శారీకి వచ్చేసి పళ్ళు పాటు కూడా చూడండి, మంచి హైలైట్గా చాలా హెవీ లుకింగ్తో ఉంది పళ్ళు పాటు కూడా. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, చాలా చక్కగా మనకి బుటీస్ వచ్చేసినాయి, చాలా ఫ్లవర్స్ చక్కగా ఉంది. సో మనకి గోల్డ్ లైన్స్ వీవింగ్ మటుకి శారీ అంతా అండ్ బ్లౌజ్ కూడా ఉంటుంది అన్నమాట, టోటల్లీ ఉంటుంది. సో శారీ అంతా కూడా లుకింగ్ అంతా కూడా చాలా చాలా బాగుంది. సో ప్రైస్ కూడా మంచి ప్రైస్ అంటే మీకు. సో ఉమెన్స్ డే సందర్భంగా discount price only five fifty free షిప్పింగ్తో ఉంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. Thank you for watching.